రాధేశ్యామ్. అనగనగనగా మధుర అనే ఒక నగరం. ఆ ఒక నగరానికి మహారాజు మహారాజు కంసుడు. కంసుడు ఎలాంటి వాడంటే రాజ్యంలో అన్నీ ఉన్నాయి, అంటే తనకి కావలసిన సదుపాయాలు, సౌకర్యాలు అన్నీ కూడా తనకి ఆటోమేటిక్గా వస్తుంటాయి. సో అలాంటి మధుర నగరానికి రాజైన కంసుని యొక్క చెల్లి మన దేవకి. సో దేవకి ఒక సిస్టర్, తను అన్నయ్య ప్రేమకి అస్సలు హద్దులే లేవండి. ఎంతగా అంటే రాజ్యాన్ని మొత్తం కూడా దేవకికి ఇచ్చే అంత ప్రేమ ఉంది. అలాంటి దేవకి గారికి వసుదేవ్తో పెళ్ళి అవుతుంది. సో పెళ్ళి అయిన మూమెంట్లో అప్పగింతలు చేస్తాం కదండి, అలాంటి అప్పగింతల్లో కంసుడు ఏం చేస్తాడంటే చాలా చాలా ఆభరణాల్ని, ఇంకా రాజ్యానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన థింగ్స్ని క దేవకి వసుదేవ్కి ఇచ్చి పంపిస్తారు అత్తగారింటికి. ఆ మూమెంట్లోనే ఏం జరుగుతుందంటే ఆకాశవాణి వస్తుంది. థింగ్ is that ఎప్పుడైతే కాన్షియస్ ఎప్పుడైతే మనం ఆలోచన చేస్తామో మన దగ్గర వాళ్ళే మనల్ని ఏంటంటే ఇబ్బంది పెడుతుంటారు. దానికి కారణం ఏంటి? టైం. సడన్లీ ఫ్రాక్షన్ ఆఫ్ టైంలో మన చుట్టాలే మారిపోతుంటారు. కట్ చేస్తే దీనికి మళ్ళీ వద్దాం మధ్యలో. అయితే ఏంటంటే దేవకి దేవకి మయ్య అండ్ వసుదేవ్ బాబా వెళ్తున్నప్పుడు ఆకాశవాణి వస్తుంది సడన్గా. కంస, మీ యొక్క చెల్లికి పుట్టే ఎనిమిదవ సంతానం నీ మృత్యుకి కారణమవుతుంది అని ఒక్క చిన్న మాట వినగానే ఏదైతే ప్రేమ, ఆప్యాయత అన్నీ ఉన్నా అవన్నీ వదులుకొని ఒక రాక్షసునిగా మారాడు ఒక తమ్ముడు, ఒక అన్నయ్య. సో అతనే కంస. సో ఏంటంటే ఒక తల్లి అంటే ఒక స్త్రీ మూర్తి అని చూడకుండా వెళ్ళే అంటే అత్తగారికి బయ అత్తగారింటికి బయలుదేరే క్రమంలో వాళ్ళ బావని అండ్ వాళ్ళ ఒక చెల్లిని తీసుకొచ్చేస్తాడు తిరిగి అతని రాజ్యానికి. తీసుకొచ్చి కారాగారంలో బంధిస్తారు. ఇక చూడండి, టార్చర్ అంటే ఎలా ఉంటుందంటే జస్ట్ ఇమాజిన్ చేయండి, ఒక జైల్లో ఉంటూ ఏంటంటే కారాగారాలతో బంధించేసి ఏం వాళ్ళు ఏం పెడితే అది తినడం, అండ్ ఇంకొకటి మాటలతో ఇబ్బంది పెట్టడం. యా ఒక స్త్రీ ఏంటంటే ప్రతి ఒక్క స్త్రీమూర్తి ఎమోషనల్గా ఎమోషన్స్ని చాలా బాగా క్యారీ చేస్తుంది. అదే ఒక పురుషుడైతే లాజికల్ థింగ్స్గా చాలా బాగుంటారు. సో ఎప్పుడైతే లాజికల్ అండ్ ఎమోషనల్ థింగ్స్ కలుస్తాయో అప్పుడే కదా లైఫ్ అనేది చాలా బాగా సస్టైన్ అవుతుంది. సో అందుకే అండి అమ్మాయిలు చాలా ఎమోషనల్గా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏంటంటే అన్నీ డీప్ డౌన్గా అర్థమవుతూ ఉంటాయి. అదే అబ్బాయిలు ఏంటంటే లాజికల్గా ఒకటి చేశానా దానికి వెనుక ఏంటి మంచిది ఏంటి చెడు.
ఇవన్నీ ఆలోచిస్తారు. సో కట్ చేస్తే ఏంటంటే కంసుడు ఏంటంటే వాళ్ళ చెల్లి అయిన దేవకి గారిని చాలా టార్చర్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. మీకు తెలుసా, ఉత్తరప్రదేశ్లో మధుర అనే ప్లేస్లో ఇప్పటికీ కూడా ఆ కారాగారం ఉంది. అక్కడే ఎక్కడైతే దేవాది దేవుడైన కా కృష్ణుడి యొక్క జన్మ కృష్ణుడు జన్మించిన ప్లేస్. సో ఇక్కడ ఏంటంటే దేవకికి పుట్టిన ఏడు సంతానాలను కూడా చంపేశాడు కంసుడు. కానీ ఆర్ ఆరవ సంతానం ఏదైతే ఉందో తను ఏంటంటే రోహిణి గర్భంలో వెళ్ళిపోవడం, అదే బాల బాల బలరామయ్య రూపంలో రావడం జరుగుతుంది. ఎనిమిదో సంతానం ఎప్పుడైతే పుడుతుందో కృష్ణ కృష్ణ పుట్టినప్పుడు ఏంటంటే అన్నీ కూడా కామ్ అయిపోయాయండి. కామ్ ఇన్ the sense శాంతిని అయిపోయాయి. ఎందుకు? రీజన్ ఏంటి అంటే తను దేవాది దేవుడు. ఓకే, ఒక దేవుడు ఏంటంటే ఒక తల్లి గర్భం నుండి బయటకు వచ్చినప్పుడు అదొక ఉత్సవం, రైట్? అలాంటి నేతృత్వంలోనే ఏమవుతుందంటే దీని నుండి హోమ్ టెక్ చెప్పేస్తానండి. రిమైనింగ్ ఏదైతే ఉందో వచ్చే కమింగ్ అప్కమింగ్ వీడియోస్లో నేను డీటెయిల్గా చెప్తుంటాను అనమాట. అసలు ఈ సంఘటన వల్ల మనం ఏం నేర్చుకోవాలి, అండ్ కృష్ణ ఎందుకు ఇంత సస్పెన్స్గా వచ్చారు, అండ్ కృష్ణ క్వాలిటీస్ ఎందుకు ఇంత బాగుంటాయి, ఇవన్నీ కూడా అప్కమింగ్ వీడియోస్లో నేను అన్నీ అప్లోడ్ చేస్తుంటాను. సో మీరు చూస్తున్నారా? అండ్ మీకు ఈ వీడియోస్ నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఎందుకంటే హీలింగ్ వర్డ్స్ ద్వారా హీలింగ్ చేయాలనుకునేదే నా యొక్క మెయిన్ ఇంటెన్షన్. సో ఏదైతే నేను నేర్చుకున్నానో మీ అందరి దాకా నేను స్ప్రెడ్ చేయాలి. Because three things three things తీసుకురావడానికి నేను ఒక మాధ్యమంగా యూజ్ అవ్వాలి. అది ఏంటంటే జాయ్, ఆనందం, satisfaction. Thank you so much guys. Radhe Shyam.